Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉసిరికాయలతో సంవత్సరం పాటు నిల్వ చేసుకుని amla syrup అలాగే ఆ సిరప్తో షర్బత్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కేజీ ఉసిరికాయలను బాగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలను కట్ చేసుకోండి. తర్వాత వీటిని మిక్సీ జార్లో, ఇక్కడ నేను చట్నీ జారు తీసుకున్నాను, ఇందులో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకుని వాటర్ ఏమీ వేయకుండా మెత్తని పేస్టులా రుబ్బుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు స్ట్రెయినర్లో కాటన్ క్లాత్ను వేసుకుని రుబ్బుకున్నటువంటి ఉసిరికాయ పేస్ట్ను కూడా వేసుకుని జ్యూస్ మొత్తం పిండుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో మిగిలినటువంటి ఉసిరికాయ ముక్కలను కూడా వేసుకుని ఇందులో మనం ముందుగా తీసుకున్నటువంటి ఉసిరికాయ జ్యూస్ను కొద్దిగా వేసుకున్నట్లయితే చాలా ఈజీగా తొందరగా పేస్ట్ అవుతుంది. దీనిని కూడా ఇదే విధంగా వడకట్టుకుని తీసుకోవాలి. ఇలా మొత్తం తయారు చేసుకున్న తర్వాత వచ్చినటువంటి పీచును పప్పులో వేసుకుని వండుకోవచ్చు, లేదంటే ఎండబెట్టుకుని పౌడర్గా చేసుకుని ఏదైనా కూరల్లో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. దీనిని మెజరింగ్ కప్పుతో కొలుచుకున్నట్లయితే రెండు కప్పుల వరకు జ్యూస్ వచ్చింది. ఇక్కడ నేను ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. కేజీ ఉసిరికాయలకు కేజీ పటికి బెల్లము తీసుకుని చూపిస్తున్న విధంగా చితక్కొట్టుకుని వేసుకోవాలి. ఇలా పటిక బెల్లం కానీ లేదా మీరు కావాలనుకుంటే బెల్లం కానీ పంచదార కానీ యూస్ చేసుకోవచ్చు. ఇలా చితక్కొట్టుకున్నటువంటి పటికి బెల్లం మొత్తం ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒక బాయిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. పైన వచ్చినటువంటి నురగ మొత్తం తీసేసుకుని పడేయండి. ఈ పాకం ఎలా ఉండాలి అంటే చేత్తో పట్టుకుని చూసినట్లయితే జిగురుగా ఉండేటట్లుగా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో రెండు టీ స్పూన్లు ఉప్పు, రెండు టీ స్పూన్లు బ్లాక్ సాల్ట్, అలాగే వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర పొడి మూడు టీ స్పూన్లు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇంకొక ఐదు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఇది కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేసరికెల్లా హనీ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా తయారవుతుంది. ఇది బాగా చల్లారిన తర్వాత ఇందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసమును వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత పొడిగా ఉండి గాజు సీసాలోకి వేసుకుని ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకున్నట్లయితే సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు షర్బత్ చేసుకోవచ్చు.
ఉసిరికాయలు ఎక్కువగా దొరికే టైంలో ఇలా మీరు కూడా సిరప్ తయారు చేసుకుని స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు షర్బత్ చేసుకుని తాగొచ్చు. కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగకుండా ఇలా హెల్తీగా amla syrup తయారు చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు షర్బత్ కోసం గ్లాస్లో కొద్దిగా పుదీనా వేసాను, ఇది ఆప్షనల్ మాత్రమే. తర్వాత రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు సిరప్ని వేసుకొని ఇందులో నార్మల్ వాటర్ కానీ లేదా కూలింగ్ వాటర్ కానీ వేసుకుని బాగా కలుపుకొని తాగినట్లయితే ఎంతో రిఫ్రెషింగ్గా ఉండి ఆరోగ్యకరమైన amla sharbat రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.